నాలుగోది ఏంటంటే తల్లులను సన్మానించే వారికి అద్భుతమైన జ్ఞానం కలుగుతుంది. ఏం కలుగుతుందండి? అద్భుతమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి. మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను
ఉమ్. నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధ.
త్రోసివేయకుము.
ఎస్, హల్లెలూయా. తండ్రి ఏమో ఉపదేశం చేస్తాడట, తల్లి ఏమో బోధ చేస్తాడట. నీ తల్లి చెప్పు బోధను మర్చిపోకు. దగ్గర కూర్చోబెట్టుకుని మంచి చెడ్డ బోధిస్తుంది. ఎవరో?
తల్లి.
తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకుని చిన్నప్పటి నుండి అన్ని జ్ఞానోదయం కలిగినట్లుగా బోధిస్తుంది. బోధ మనకి ఏం చేస్తుందంటే జ్ఞానోదయాన్ని, జ్ఞానాన్ని కలుగు చేస్తుంది.
జ్ఞానం.
అందుకని ఈ రోజు మన తల్లిగా తండ్రిగా ఉన్న యేసయ్య బోధన కూడా ఏ రోజు కూడా మనం మరచిపోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా.